డౌట్ ఏం లేదు.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి telugudesam పార్టీ నాయకులు శ్రావణ్ గారు ఉన్నారు. శ్రావణ్ గారితో మాట్లాడదాం. శ్రావణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, అంటే ప్యానల్ సభ్యులందరికీ, పెద్దవాళ్ళందరికీ ముందుగా శుభోదయం. Very good morning. Prime 9 ప్రేక్షకులకు కూడా వెరీ గుడ్ మార్నింగ్.
శ్రావణ్ గారు, telugudesam ఓట్లు janasena కి, janasena ఓట్లు telugudesam కి ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉంటుందా? కేవలం తక్కువ సీట్లు మాత్రమే janasena పోటీ చేస్తుందనే ఒక అసంతృప్తి జన సైనికులు ఉన్నటువంటి తరుణంలో మరి ఈ అసంతృప్తులు చల్లారే పరిస్థితి ఏ మేరకు ఉంటుంది? నిన్న జెండా సభలో, మొన్న జెండా సభలో janasena అధినేత ఇచ్చిన ప్రసంగానికి అసంతృప్తులు కొంతమేరకైనా చల్లబడ్డట్టు అనుకోవచ్చా?
తప్పకుండా అన్న, మన జెండా సభలో పవన్ కళ్యాణ్ గారు janasena అధినేత చాలా స్పష్టంగా చెప్పారు, ఈసారి అంకెల విషయం నాకు వదిలేసేయండి, మీరందరూ కలిసికట్టుగా పనిచేయండి అని చెప్పారు. మనం ఎవరితో యుద్ధం చేస్తున్నామో మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి. అలాంటి వ్యక్తితో మనం యుద్ధం చేస్తున్నాం కాబట్టి మరంతా చాలా జాగ్రత్తగా కలిసికట్టుగా అన్నదమ్ముల వల్లే కలిసి ఈసారి ఎలక్షన్కి వెళ్ళాలని చాలా స్పష్టంగా చాలా ఓపెన్ హార్టెడ్ తో janasena అధినేత గారు చెప్పారు. వైసీపీకి కావాల్సిందే tdp janasena విడివిడిగా పోటీ చేయడం, వాళ్ళిద్దరు ఓట్లు చీలిస్తే వీళ్ళకి చాలా ఈజీగా ఈ ఎలక్షన్ జరిగిపోతుంది కాబట్టి వాళ్ళు మొదటి నుండి ఈ కలయికని వాళ్ళకి ఇష్టం లేదు. ఎన్నో విధాలుగా దీన్ని వీళ్ళిద్దరు కలవకూడదు, janasena tdp కలవకూడదు, కలిస్తే వాళ్ళకి ఇబ్బంది కాబట్టి ఎన్నో విధాలుగా ఈ పొత్తు ఉండకూడదని వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఎటకేలకే లోక కళ్యాణం కోసం ఈ పొత్తు ఎలాగైతే కుదిరిందో, ఈ పొత్తులో ఏదైతే ఇప్పుడు సీట్ల దగ్గర అసంతృప్తిగా ఉన్నారో ఇవన్నీ ఒకటికొకటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు tdp లో కూడా చాలా మందికి టికెట్లు రాలేదు. వాళ్ళ విషయంలో కూడా కానీ లోకేష్ బాబు గారు కానీ chandrababu నాయుడు గారు కానీ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తానని చెప్తున్నారు. సో ఎటు పరిస్థితుల్లో ఎటువంటి అసంతృప్తులు ఉండరు. కొద్ది సమయం ఉంది, ఈ సమయంలో అందరూ కలిసికట్టుగా పనిచేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ వ్యతిరేక ఓటు చీలకుండా అది కంపల్సరీ janasena tdp కూటమికి వచ్చే విధంగా నాయకులందరూ కలిసి పనిచేస్తారు. అందులో జనం కూడా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు, న్యూట్రల్ ఓటర్. ఈసారి ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలంటే అది కంపల్సరీ కూటమి రావాలని చెప్పి ఆల్రెడీ న్యూట్రల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా భారీగా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అనుకున్నట్టు ఈసారి ఆ మైండ్ గేమ్ లో కానీ ట్రాప్ లో కానీ janasena సైనికులు కానీ పడే విధంగా లేరు. tdp వాళ్ళు కూడా పడేటట్టుగా లేరు. మన జెండా సభలో చాలా క్లియర్ గా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మనం పోరాడుతుంది ఎవరితో తెలుసుకోండి, గుర్తు పెట్టుకోండి, మనం వాళ్ళలాగా కోట్లు కోట్లు డబ్బులు గుమరించలేము, మనం మెతుకు మెతుకు చేర్చుకొని పార్టీ నిర్మాణం చేస్తున్నాము, ఈ ఒక్కసారికి నన్ను వదిలేసేయండి. ముందు ముందు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటే, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెడితే పవన్ కళ్యాణ్ గారికి కూడా బాగుంటుంది. అంతేకాదు పవన్ కళ్యాణ్ గారికి సలహాలు సూచనలు లెటర్లు రాస్తుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చిరెత్తింది. అందుకే మనం చెప్పారు, నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు వద్దు, మీరు నాకు యువరక్తం కావాలి, ఈసారి ఈ కూటమిలో పనిచేసి మనం రాష్ట్ర బాగుపడాలి అని చెప్పి చాలా తీవ్రంగా చెప్పారు. అధినేత గారి మాట వినే జన సైనికులు ప్రయాణిస్తారు. ఈ మధ్య మధ్యలో వాళ్ళు చెప్పే మాటలు ఎవరు వినరు. అధినేత మాటే వాళ్ళకి ఫైనల్.
అధినేత మాటే వాళ్ళకి ఫైనల్. సో ఎట్టి పరిస్థితిలో ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయి, వైసీపీ అనుకున్నట్టు ఏ విధంగా జరగదు.
సో ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉంటుందంటారు ఖచ్చితంగా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
రైట్ రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి శ్రావణ్ గారు. మనతోటి డాక్టర్ మాధవరెడ్డి గారు ఉన్నారు, janasena పార్టీ సీనియర్ నాయకులు, శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్.